పెద్దపల్లి పట్టణానికి చెందిన పోగుల మహేష్ స్వప్న దంపతులు పట్టణంలోని శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి, శ్రీ ముత్యాల పోచమ్మ తల్లి దేవాలయాలకు గంటలు బహూకరించారు. ఆలయ కమిటీల సభ్యులు దాతలను శాలువాలతో సన్మానించి ధన్యవాదాలు తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయానికి స్వర్గీయ పోగుల భూమయ్య స్మారకార్థం అతని కొడుకు కోడలు పోగుల మహేష్ స్వప్న దంపతులు మంగళవారం మూడు గంటలు బహూకరించారు. ఈ సందర్భంగా పోగుల మహేష్ స్వప్న దంపతులను గౌడ సంఘం నాయకులు సన్మానించారు. అనంతరం బూసనవేని సురేష్ గౌడ్ మాట్లాడుతూ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయానికి మూడు గంటలు బహూకరించిన పోగుల స్వప్న మహేష్ దంపతులకు పెద్దపల్లి గౌడ సంఘం తరపున కృతజ్ఞతలు తెలిపారు. వారు గత ఐదు సంవత్సరాలుగా ఎల్లమ్మ తల్లికి సేవలు చేస్తున్నారని, వారి కోరికలు తీరడంతో గంటలు బహూకరించినట్టు తెలిపారు. రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వారి వ్యాపారం బాగా జరగాలని, పిల్లలు చల్లగా ఉండాలని కోరుకున్నారు.
పెద్దపల్లి పట్టణంలో కూడా రేణుక ఎల్లమ్మ దేవాలయంలో కూడా మన పెద్దపల్లి పట్టణానికి చెందినటువంటి పోగుల భూమయ్య జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పోగుల మహేష్ మరియు స్వప్న దంపతులు మన ఎల్లమ్మ తల్లి దేవాలయం లోపల ఒక మూడు గంటలు బహుకరణ చేయడం జరిగింది. ఎందుకంటే వారు ఇప్పుడే కాదు, గత ఐదు సంవత్సరాలు పది ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఆ తల్లికి సేవ చేసుకుంటూ వాళ్ళ కోరికలు తీర్చున్న తీర్చడం వల్ల వాళ్ళకు మం వాళ్ళకు ఎన్నో ఆ దీవెనలు అందినాయి. కాబట్టి వారు వాళ్ళకు వారు ఇంకా ముందు ముందు కూడా వాళ్ళ వ్యాపారం కానీ, వాళ్ళ వాళ్ళ బిడ్డలు కానీ, వాళ్ళ చదువులు కానీ వాళ్ళు ఇంకా చల్లగా ఉండాలని చెప్పి ఆ తల్లిని కోరుకుంటూ మొక్కుకున్నారు. అందుకొరకు ఆ ఆ తల్లి దీవెన దీవెన ప్రకారం ఈరోజు ఆ మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. దానికి ఆ పెద్దపల్లి పట్టణం గౌడ సంఘం తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
దాత పోగుల మహేష్ మాట్లాడుతూ పెద్దపల్లి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే గొప్ప మహిమగల దేవత అని అన్నారు. అమ్మవారి దీవెనలతో తాము వ్యాపారం జరుపుకుంటున్నామని అన్నారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు.
ఈ పెద్దపల్లి జిల్లా కాకముందు నుండి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఏదైతుందో అప్పటి నుండి ఈ ఎల్లమ్మ తల్లి గుడి మహత్తరమైన కార్యక్రమం కానీ దీ దేవత ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అన్ని ఎల్లమ్మ తల్లి గుళ్ళ కన్నా కొంచెం ఈ దేవత చాలా పవర్ఫుల్ అని మాకున్న ఆలోచన. ఈ పెద్ద మనుషుల సహకారంతో కానీ ఎల్లమ్మ తల్లి దీవెనలతో కానీ ఇక్కడ నేను గత ఐదారు సంవత్సరాల నుంచి వచ్చిన కంచెలు ఎల్లమ్మ తల్లి దీవెనలతోని కొంచెం షాపు వ్యాపారం నడుపుకోవడం జరుగుతుంది. అలాగే పెద్దపల్లి పట్టణ ప్రజలు కానీ రైతులు కానీ ఎవరైనా కానీ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో అందరూ చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. ఇద్దరు కుమార్తెలు. ఈ వ్యాపారం కానీ మాకు కొంచెం లాభదాయకంగా అనిపించడం ద్వారా చిన్న చిన్న కార్యక్రమాలు కట్టమైసమ్మ తల్లి గుడికి కానీ ఎల్లవ తల్లి గుడికి కానీ ఇక్కడ సేవ చేసుకుంటూ ఉండడం జరుగుతుంది.
ఈరోజు మా నాన్నగారి జ్ఞాపకార్థంతో గుడికి ఒక మూడు గంటలు బహుకరణ చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో గౌడ సంఘం ఉపాధ్యక్షులు రేగుంట సురేష్ గౌడ్, సభ్యులు తిర్రి సమ్మయ్య గౌడ్, రేగుంట ప్రభాకర్, తిర్రి రఘు, తిర్రి శ్రీనివాస్ గౌడ్, బొబ్బిలి శంకరయ్య, మాజీ వైస్ చైర్మన్ నూగిళ్ల మల్లయ్య, భూతగడ్డ సంపత్, బొడ్డుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అలాగే పెద్దపల్లి పట్టణంలోని శ్రీ ముత్యాల పోచమ్మ తల్లి దేవాలయానికి పట్టణంలోని బండివాడకు చెందిన స్వర్గీయ పోగుల భూమయ్య జ్ఞాపకార్థం అతని కొడుకు కోడలు పోగుల మహేష్ స్వప్న దంపతులు వారి కుటుంబ సభ్యులు గంటను బహూకరించారు. పోగుల మహేష్ స్వప్న దంపతులను ఆలయ కమిటీ సభ్యులు శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి నర్సింగ్ మాట్లాడుతూ స్వర్గీయ పోగుల భూమయ్య పోచమ్మ తల్లి దేవాలయానికి సేవ చేశారని, అలాగే వారి కుటుంబ సభ్యులు సేవ చేస్తున్నారని తెలిపారు. పోగుల భూమయ్య జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఆలయానికి గంట బహుకరించినట్టు తెలిపారు. వారికి పోచమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారు.
పెద్దపల్లి ముత్యాల పోచమ్మ తల్లి ఆశీస్సులతో బండివాడకు చెందినటువంటి పోగుల సతీష్ స్వప్న దంపతుల వారి చేతుల మీదుగా ముత్యాల పోచమ్మ తల్లికి గంట బహుకరించడం జరిగింది. అదేవిధంగా పోగుల భూమయ్య గారు కూడా, ఎందుకంటే తండ్రికి సంబంధించి వారి వారి పేర్ల మీ పేరు మీదనే ముత్యాల పోచమ్మ తల్లికి గంట బహుకరించడం జరిగింది. వారి కుటుంబానికి ఎప్పుడు పోచమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయని చెప్పి మేము ముత్యాల పోచమ్మ కమిటీ తరఫున తెలియజేస్తాము. ఇంతకుముందు కూడా గతంలో కూడా పోచమ్మ తల్లికి సేవలు చేసినారు, గతంలో ఇప్పుడు కూడా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా కూడా పోచమ్మ తల్లికి ఇటువంటి సేవలు చేయాలని చెప్పి కోరుతూ వారి కుటుంబం ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ పోచమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో శ్రీ ముత్యాల పోచమ్మ గుడి ఆలయ కమిటీ సభ్యులు శ్రీపతి సత్తయ్య, కన్నా రవీందర్, మంతిని దామోదర్, మంతిని రమేష్, మంతిని నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.